కావాలి, నా మనస్సులో మీరు ఉండాలి. నేను పాడే పాట నా నోటి నుండి, నేను చేసే ప్రార్థన నా నోటి నుండి, నేను చెప్పే ప్రసంగం నా నోటి నుండి. యేసయ్యా, నా మనసులో మీరుండాలి. నా హృదయంలో అక్షయ బీజమైన నీ వాక్యం ఉండాలి, నీ వాక్యం ఉండాలి. నీ ఎదుట ఎప్పుడు నేను పాపము చేయకుండా పరిశుద్ధంగా జీవించాలి. అభాగ్యం మాకు దయచేయి, అభాగ్యం మాకు దయచేయి. ఇలాంటి ఆలోచన కలిగిన ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఆయన పాదాల చెంత లేచి నిలబడి ప్రభుల వారిని వేడుకుందాం. దయచేసి రాత్రి ఒక చక్కటి అవకాశం, రాత్రి ఒక చక్కటి అవకాశం. మహోన్నతుడైన దేవుని పాదముల చెంత మనము సరిచేయబడ్డానికి, మనం సరిచేయబడ్డానికి రాత్రి ఓ చక్కటి అవకాశం. నోరు తెరిచి మొరపెడదాం. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆ కృపగల దేవుడు ఎక్కడో లేడు, నీకు సమీపానున్నాడు తల్లి, నీకు సమీపానున్నాడు తండ్రి, తమ్ముడు, చెల్లెమ్మ. ఇంతవరకు మీలో పనిచేసిన నరబీజం పోవాలి. మనస్సుకు వచ్చినట్టుగా, మనస్సుకు నచ్చినట్టుగా ఎన్నో చేశాం. ఈరోజు అలా కాదు ప్రభా, నీకు ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించటానికి నా జీవితాన్ని మార్చమని ప్రభుల వారిని అడుగుదాం. మృగబీజం ఎంతో కఠినంగా వ్యవహరించా నా భార్య పట్ల, నా భర్త పట్ల, నా పిల్లల పట్ల, మా సంఘంలో కాపరి పట్ల ఎంతో కఠినంగా మూర్ఖంగా ప్రవర్తించానయ్యా. దయచేసి నాలో నుండి వాటిని తొలగించు, తొలగించయ్యా, తొలగించు. ఈ సర్పబీజము కూడా ప్రభా ఎంతో కుయుక్తితో నేను బ్రతికా. భక్తి లేదు కానీ భక్తి ఉన్నట్టుగా, ప్రార్థన లేదు కానీ ప్రార్థన ఉన్నట్టుగా, నీతి లేదు కానీ నీతిమంతుడుగా ఎంతో కుయుక్తితో నేను బ్రతికాను స్వామి. క్షమించు యేసయ్యా, క్షమించు యేసయ్యా, క్షమించు యేసయ్యా. నాకు రెండు నాలుకలు ఉన్నాయి, నాలో శాపవచనాలు ఉన్నాయి, నాలో ఆశీర్వచనాలు కూడా ఉన్నాయి. దయచేసి తొలగించండి, నేను ఆశీర్వచనాలే మాట్లాడాలి. హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా. నోరు తెరిచి మొరపెడదాం, మౌనంగా ఉండకండి. ఈ రాత్రి మీ మనస్సును శుభ్రం చేసుకోండి, ఈ రాత్రి మీ హృదయాన్ని శుభ్రం చేసుకోనండి. మీ హృదయంలో దేవుని వాక్యం, మీ మనస్సులో ప్రభులవారు, మీ దేహంలో పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురు మీలో నివాసం చేయాలి. నోరు తెరిచి అడగండి, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ప్రతి బిడ్డ ఆఖరి వ్యక్తి వరకు నోరు తెరిచి మొరపెడదాం. సర్వశక్తిమంతుడైన దేవుడు నీ పట్ల కనికరాన్ని చూపెట్టి ఏదో ఒక అద్భుతం చేయాలి. ఇంతకాలం నీలో జరగని ఒక గొప్ప కార్యం ఈ రాత్రి జరగాలి. పిలువు, యేసయ్యను పిలువు. ప్రార్థన చేయడం రాకపోతే గట్టిగా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా గట్టిగా నోరు తెరిచి పిలవాలి. మౌనంగా నిలబడ్డామంటే ఇంకా సాతానుడు నీ వద్ద పనిచేస్తున్నాడని దాని అర్థం. తల్లి, ఎందరో గుండెలు పిండబడ్డాయి, ఎందరో మనోనేత్రాలు తెరవబడ్డాయి, ఎందరో హృదయాలలో ఉన్న కల్మషం తెలిసా, ఎందరో మనసుల్లో ఉన్నటువంటి పనికిరాని తనం అర్థమయ్యా. దయచేసి ప్రభుల వారిని అడుగుదాం, యేసయ్యా నన్ను కనికరించి శుద్ధీకరించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా. గట్టిగా, గట్టిగా, గట్టిగా. సర్వశక్తిమంతుడైన దేవుడు మనలో, మన కుటుంబంలో, మన జీవితాలలో, మన పిల్లల్లో, మన భార్యలో, మన భర్తల్లో దేవుడు కార్యం జరిగించాలి. మన సంఘంలో ప్రభు కార్యం జరిగించాలి. పిలువు గట్టిగా, యేసయ్యా, యేసయ్యా. గట్టిగా, గట్టిగా, గట్టిగా నోరు తెరిచి మొదలు పెడదాం. దేవుడు ఇచ్చిన అవకాశం ఇది. అటు ఇటు చూడకు, దయచేసి పిలువు, యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, అందరం అందరం యేసయ్యా, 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 అందరం బిగ్గరగా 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 దేవా.